విజయవాడ పశ్చిమ అసెంబ్లీ సీటు ఆశించి భంగపడి జనసేనకు గుడ్ బై చెప్పిన పోతిన మహేష్ వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఆయన అధికార పార్టీలో చేరారు. పార్టీ కండువా కప్పి పోతిన మహేష్ ను జగన్ ఆహ్వానించారు. పల్నాడు జిల్లాలో బస్సు యాత్రకు వెళ్లిన వైఎస్ జగన్ ను ఆయన కలిశారు. పోతిన మహేష్ ఇటీవలే జనసేనకు రాజీనామా చేశారు. మహేష్ రాజీనామా చేయడంతో విజయవాడలో జనసేన క్లోజ్ అయిందని వైసీపీ చెప్తోంది. చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి విజయవాడ వెస్ట్ టికెట్ను బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరికి పవన్ కళ్యాణ్ అమ్ముకున్నారని అధికార పార్టీ ఆరోపిస్తుంది. కాగా పోతిన మహేష్ కు సీఎం జగన్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పోతిన మహేష్ చేరిక ఏపీ పాలిటిక్స్ లో కీలకంగా మారింది.